Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. 1000 కోట్ల దేవతలు దిగివచ్చి కుంభరాశి వారికి రాజయోగాన్ని ఇవ్వబోతున్నారు. అదృష్టం అంటే వీరిదే. 1000 కోట్ల దేవతల ఆశీస్సులతో వీరి జీవితంలో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలకు కూడా ఈ సమయంలో చెక్ పడబోతుంది. కుంభరాశి వారికి రాజయోగం అనేది పట్టబోతుంది. వీరి జీవితంలో ఉన్నటువంటి అష్ట దరిద్రాలను తొలగిపోయి అష్టైశ్వర్యాలను సొంతం చేసుకోబోయే సమయం ఆసన్నమైందని చెప్పవచ్చు. అసలు కుంభరాశి వారికి ఇంతటి అదృష్టం అనేది ఏ విధంగా రాబోతుంది అనే విషయాలను ఈ రోజు మనం ఈ వీడియోలో డీటెయిల్స్ గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే అంతకన్నా ముందుగా మీరు గనక మా ఛానల్ ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ను ట్యాప్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వస్తుంది. వీడియోని లైక్ చేయడం అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ అండ్ సపోర్ట్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే ఫ్రెండ్స్, కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో 1000 కోట్ల దేవతల ఆశీస్సులతో పాటుగా పట్టిందల్లా బంగారమే కాబోతుంది. వీరి జీవితంలో గ్రహాల్లో ఉన్నటువంటి మార్పులు, ఇక చేర్పులు, అన్ని రకాల సమస్యలు, అష్ట దరిద్రాలు అనేవి తొలగిపోయి చేపట్టే ప్రతి పని కూడా విజయవంతం కాబోతుంది. కుంభరాశి వారు రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. ఇక కుంభరాశి వారికి ఏలినాటి శనిగ్రహ బాధలతో ఏదైనా సమస్యలు అనుభవిస్తూ వచ్చారో అటువంటి సమస్యలు కూడా అన్ని ఈ సమయంలో తొలగిపోయే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అంతేకాదు అదృష్టం అంబరాన్ని అంటబోతుంది. అయితే కుంభరాశి వారు ఎలాంటి నియమాలను పాటించాలి, అలాగే ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి చెక్కబోతున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీరికి ఈ సమయంలో భగవంతుని యొక్క అనుగ్రహం, గజకేసరి యోగం, అలాగే అష్టలక్ష్మి యోగం ఇవన్నీ కూడా సొంతమయ్యి 1000 కోట్ల దేవతల ఆశీస్సులతో రాజయోగం అనేది పట్టబోతుంది. ఈ లైఫ్ లో ప్రతి ఒక్క అడుగు కూడా సక్సెస్ వైపుగా పడబోతుంది. వీరు ఇప్పటి వరకు అనుభవించినటువంటి ఇబ్బందులు అన్ని కూడా ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి అనుభవించబోయే సంతోషాలు కూడా మరొక ఎత్తు. ఉద్యోగ జీవితంలో ఏదైతే ప్రజలను అలాగే బాధల్ని అనుభవిస్తూ వచ్చారో అటువంటి ప్రెషర్ అంతా కూడా ఈ సమయంలో మీకు రిలీఫ్ గా ఉండబోతుంది. అంతేకాదు ఈ సమయంలో అటువంటి ఎలాంటి కష్టాలు కూడా సంపూర్తిగా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చాలా సంతోషకరమైనటువంటి జీవితాన్ని, ఉద్యోగంలో చాలా పీస్ఫుల్ గా జీవితాన్ని చూడబోతున్నారు. అంటే చాలా ప్రశాంతంగా ఉద్యోగ జీవితంలో ముందుకు వెళ్ళబోతున్నారన్నమాట. వీరిని ఎత్తుక్కుంటూ ప్రమోషన్ అనేది ఇక అదే వస్తుంది. ఈ విధంగా వీరికి చాలా మంచి అవకాశాలు అనేవి త్వరలోనే రాబోతున్నాయి. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ టాప్ పొజిషన్ కి చేరుకునే విధంగా ఈ కుంభరాశి వారి జీవితంలో ఈ సమయంలో మార్పు చెందబోతుంది. కుంభరాశి వారికి ఉన్నటువంటి అన్ని రకాల అడ్డంకులు అనేది ఈ సమయంలో తొలగిపోయి సహోద్యోగుల సపోర్ట్, అలాగే ఫ్యామిలీ మెంబర్స్ గైడెన్స్, ఇలా ప్రతి ఒక్కటి కూడా వీరిని సమాజంలో పేరు ప్రతిష్ట ఇక పలుకుబడి పొందే విధంగా అన్ని రకాల సక్సెస్ ని సాధించే విధంగా మరల్చబోతున్నాయి. మీరు కలలో కూడా ఈ విధంగా ఊహించిన విధంగా మునుపెన్నడూ లేనటువంటి విధంగా ఊహకందని విధంగా సక్సెస్ చూడబోతున్నారు. ఈ విధంగా కుంభరాశి వారికి 1000 కోట్ల దేవతల యొక్క ఆశీస్సులు అనేవి ఇక దక్కబోతున్నాయి. అంతేకాదు, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగంలో ప్రమోషన్ అనేది ఈ సమయంలో సంతోషం కాబోతున్నాయి. వీరికి సమాజంలో మంచి పేరు ప్రత్యేకలు, అలాగే హోదా పలుకుబడేవి అనేవి ఇక వీరు అడగకుండానే దక్కబోతున్నాయి. మీరు ఎవరైతే వీరిని చూసి చీకొట్టారో ఇక మీరు ఏం సాధించలేరు అని హేళన చేశారో అటువంటి వారికి ఈ సమయంలో ఇక మీ కాళ్ళు మొక్కే అవకాశం కూడా ఉంది. అంతటి అదృష్టం అనేది కుంభరాశి వారు చూడబోతున్నారు. ఆర్థిక పరంగా చాలా చక్కగా నెరవేరబోతున్నారు. ఆర్థిక పరంగా వీరికి వచ్చేటువంటి లాభం అంతా ఇంతా కాదండి. వచ్చేటువంటి ప్రతి ఒక్క రూపాయి కూడా ఫ్యూచర్ గురించి ఆలోచించుకొని సెక్యూర్ ఇక చేసుకునే దిశగా మీరు అడుగులు వేయబోతున్నారు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా ప్రణాళిక బద్ధంతో ముందుకు వెళ్లే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వారు ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆర్థిక పరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, వైద్య, విద్య, అలాగే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేవారు ప్రతి ఒక్క విషయంలో అద్భుతంగా ఉన్నప్పటికీ మీకు అనారోగ్య సమస్యలు అనేవి వెంటాడబోతున్నాయి. కాబట్టి ఈ ఒక్క విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉన్నట్లయితే మిమ్మల్ని ఎవరు కూడా ఆపలేరు. ఇక మీ యొక్క అదృష్టాన్ని ఎవరు కూడా భర్తీ చేయలేరు అన్నట్టే ఉంటుంది. అంతటి అదృష్టాన్ని కుంభరాశి వారు ఇక నెరవేర్చుకోబోతున్నారు. ముఖ్యంగా మీరు వేసేటువంటి ప్రతి ఒక్క అడుగు మీ యొక్క ప్రణాళిక అలాగే ఈ సమయంలో నిజం కాబోతున్నాయి. మీరు బ్యాంక్ లోన్స్ కోసం ట్రై చేస్తున్నట్లయితే వెతుక్కుంటూ వచ్చి మరి మీ వద్దకు చేరుస్తాయి. ఈ విధంగా ఆర్థిక పరంగా ఎటువంటి అడ్డంకి లేకుండా వ్యాపార దిశగా మీరు వేసేటువంటి ప్రతి ఒక్క అడుగు కూడా సక్సెస్ వైపుగానే ఉండబోతుంది. రియల్ ఎస్టేట్ వైపు కానివ్వండి, ఇక స్పెక్యులేషన్స్ వైపు కానివ్వండి, మీరు చేసే ప్రతి ఒక్క అడుగు కూడా ఈ సమయంలో మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. వీరికి సమాజంలో ఉన్నటువంటి మంచి పేరు ప్రఖ్యాతులు ఇక డబుల్ కాబోతున్నాయి. అంతేకాదు, ఇక వీరు ఎక్కడికి వెళ్ళినా సరే మర్యాదలు ఇక గౌరవాలు మాత్రం అద్భుతంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఇక చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయి. వ్యాపార వ్యవహారాల్లో చేసే ప్రతి పనిలోనూ విజయం సాధించడం, అంతేకాదు ఇక మీరు చేసేటువంటి చిన్న చిన్న వ్యాపారాల్లో అయినా సరే మీ యొక్క విద్య, వైద్య, ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే అద్భుతమైన ఫలితాలు అనేవి మీకు దక్కబోతున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి మరో 24 గంటల్లో అదృష్టం ఇక స్టార్ట్ అవబోతుంది. కాబట్టి ఇక మీరు ఎక్కడ ఉన్నా సరే దగ్గరలోని ఆలయానికి వెళ్ళి ఇక సాయంత్రం పూట 6 గంటల నుంచి 7 గంటలు లేదా 4 గంటల నుంచి 6 గంటల సమయంలో మీరు ఖచ్చితంగా ఒక దీపారాధన చేసుకుంటే చాలు. అది అమ్మవారి దేవాలయమైనా సరే, అది ఏ దేవాలయమైనా సరే, అప్పుడు మీకు అద్భుతమైన ఫలితాలు రావడమే కాదు, ఆ యొక్క అదృష్టాన్ని మీరు పొందుకోబోతున్నారు. ఎవరైతే ఇలా చేయబోతున్నారో వారు గాయత్రి మంత్రాన్ని ఇక చదువుకుంటే రోజులో ఎప్పుడైనా ఇక ఖాళీ దొరికినప్పుడు మీరు ఖచ్చితంగా గాయత్రి మంత్రాన్ని చదువుకుంటే అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారికి 1000 కోట్ల దేవతలు దిగివచ్చి మరీ ఆశీర్వదిస్తున్నారు. కాబట్టి మీరు చేసే ప్రతి పనిలోనూ అటు సొంత ఇంటి కలగా ఎప్పటి నుంచో కలగా మారిపోయినా ఇప్పుడు నిజం కాబోతుంది. మీరు కొంచెం కష్టపడితే చాలు, అద్భుతమైన ఫలితాలు ఇక జరగబోతున్నాయి. అలాగని ఇంట్లోనే కూర్చొని కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటే ఏమీ రావు. ఖచ్చితంగా దానికోసం కష్టపడాలి. ప్రతి పనిలోనూ మీ యొక్క కష్టం ఇక కష్టపడితే ఎలాంటి ఫలితమైనా దక్కబోతుంది. ఈ యొక్క అదృష్టం దానికి తోడైతే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ యొక్క నెల అంతా కూడా అద్భుతంగా ఫలితాలు అనేవి దక్కబోతున్నాయి. ఈ పౌర్ణమి తర్వాత నుంచి మరింత అదృష్టం వీరికి దక్కబోతుంది. అయితే కొన్ని విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. మీ యొక్క ఆర్థిక పరమైన అంతర్గత విషయాల్లో ఎవరిని కూడా ఇక నమ్మవద్దు. మీరు నమ్మి చెప్పినా కూడా మీ యొక్క వ్యాపార వ్యవహారాల గురించి ఎవరికైనా చెప్పిన వేళ ఇక నష్టాల బారిన పడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అది కుటుంబ సభ్యులైనా కానీ, మీ యొక్క సహోద్యోగుల గురించి కానీ, ఏదైనా కానీ మీరు ఇక ఖచ్చితంగా ఎవరి గురించి చర్చించకూడదు. దానివల్ల మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కేవలం మీ భాగస్వామితో గాని, మీ తమ్ముడు లేదా మీ అన్న, మీ నాన్న లేదా మీ కుటుంబ సభ్యులు ఇక మాత్రమే మీరు ఏదైనా విషయాలను చర్చించుకొని వారి యొక్క సలహాలు సూచనలు మాత్రమే పాటించండి. అప్పుడు మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి దక్కబోతున్నాయి అనేది మాత్రం మర్చిపోవద్దు. చూశారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారికి 1000 కోట్ల దేవతలు దిగివచ్చి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నారు. ఇక పౌర్ణమి తర్వాత నుంచి వీరి యొక్క అద్భుతమైన ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. మీలో ఎవరైనా కుంభరాశి వారు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని వాళ్ళకు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు.